హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. నేను చిన్న అమ్మాయి షాపింగ్కి వెళ్ళామండి. షాపింగ్లో ఏమేమి తీసుకున్నాం అనేది పోస్ట్ చేస్తానన్నాను. పండగ బిజీలో లేట్ అయిపోయిందండి. అయితే ఎప్పుడూ చార్మినార్లోనే ఎక్కువగా షాపింగ్ చేస్తుంటానండి. కానీ ఈసారి చిన్న అమ్మాయి వాళ్ళ ఇంటికి దిల్సుఖ్ నగర్ కూడా దగ్గర కాబట్టి ఈసారి చూద్దామని దిల్సుఖ్ నగర్లో కూడా షాపింగ్ చేశానండి. చాలా బాగున్నాయండి. అయితే మాల్స్ అన్నీ కూడానండి కిటకిటలాడుతున్నాయండి. అసలు పండగ చలిని కూడా ఎవ్వరు లెక్క చేయకుండా రాత్రి 11 వరకు తిరుగుతూనే ఉన్నారండి. నా గొంతు కూడా అంత పోయిందండి, జలుబు దగ్గు అయినప్పటికీ నేను కూడా ఇప్పుడు షాపింగ్ చేస్తూ తిరిగానండి. ఇంకోటండి, అక్కడున్న మాల్స్ అన్నీ కూడా పక్క పక్కన ఉన్నాయండి, ఒకదాని తర్వాత ఒకటి. సిఎంఆర్, ఆర్ఎస్ బ్రదర్స్, అలాగే ఇంకా చాలా అండి, కేఎల్ఎం షాపింగ్ మాల్, ఇట్లా లైన్గా వరుసగా ఉంటే ఇంకా మనకు ఆడవాళ్ళ మనసు ఎలా ఉంటుందండి పక్క పక్కనే ఉన్నప్పుడు. ఆహా, ఇందులో ఏమున్నాయో అందులో ఏమున్నాయని ఇంకొక చోట కొనలేం కదండి. ఇంకా అన్ని చోట్లకైతే మొత్తం మీద తిరిగామండి. ఎవరికి తగినవి వాళ్ళ, నాకు తగినవి నేను, పాపకు తగినవి పాప. ఇదిగోండి మనవరాలకి చూడ్డానికి అప్పుడు చూపించాను కదండి, మనవరాలకి పట్టులంగా తీసుకుందామని పైకి వెళ్ళాము. పైకి వెళ్తే చూడండి ఇలాగ ఫస్ట్ ఫ్లోర్లో అన్నమాట. కష్టపడి అయినా సరే చలిలో నైట్ షాపింగ్ అండి. మెట్లు ఎక్కుతూ దిగుతూ మరి పిల్లలకి కొనాలి. మా ఇప్పుడు ఇంట్లో అల్లుళ్ళకి, అబ్బాయికి, మగవాళ్ళకి తప్పనండి ప్రతి ఒక్కరికి కూడా లేడీస్ షాపింగ్ అంటే తీసుకోవాలి. పిల్లలు నలుగురు, పెద్ద పాప, చిన్న పాప, నేను, ఏడుగురికి అయితే ఇక మాదేనండి షాపింగ్. మగవాళ్ళు మటుకు వాళ్ళదాళ్ళు చేసేసుకుంటారు. మనవరాల కోసం అండి పట్టులంగాలన్నీ ఆ రోజు చూశానండి. నాకు తీసుకోవాలనిపించి మీకు షార్ట్స్లో కూడా పెట్టాను కదండి. చూశాను, బాగానే ఉన్నాయి. అసలు ఆ కలర్ అయితే ఆ రామా గ్రీన్ కలరు పట్టులంగా నేను ఏదైతే చూశానోనండి, ఇదిగోండి నాకు ఇది కూడా బాగానే ఉంది. అన్నీ ఇంకా ఏది చూసినా అవి ఇంకా నచ్చాయి. అన్నీ చూశాను కానీ ఇంకా నాకు ఈ రామా గ్రీన్ కలరు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తీసుకోవాలని అనుకున్నాను. ఇంకా మా పాప అన్నదనమాట, అంత కాస్ట్ పెట్టి ఎలాగో పట్టులంగా కొంటున్నావు కదా, అదే కాస్ట్లో పట్టు చీర తీసుకున్నావు అనుకో, మరి నాకు ఫ్రాకును పాపకి పట్టులంగా జాకెట్ కుట్టియొచ్చు కదా, ఇద్దరం కూడా ఇప్పుడు ఫ్యాషన్ కదండి, పాప అమ్మ తల్లి కూతుర్లు కలిసి వేసుకోవడము, డ్రెస్సింగు సేమ్ డ్రెస్సింగు అని అంది. సరే అని ఇంకా అక్కడ అది మానేశానండి. ఇదిగోండి ఇంకా మా పాప డ్రెస్సెస్ కూడా చూసుకుంటుంది. ఇంకా ఎవరు షాపింగ్ కాలేదండి. అయితేనండి నిజంగా ఆ రోజైతే షాపింగ్ మాల్స్లోనండి చూసారా, అసలు ఈ షాపింగ్ మాల్, ఆ షాపింగ్ మాల్, ఈ పండగ ఆ పండగ అని తేడా లేకుండా చూడండి కిటకిటలాడిపోతున్నాయండి షాపింగ్స్. అది దసరా, దీపావళి, లేకపోతే క్రిస్టమసా, రంజానా, బక్రీదా ఇట్లా ఇట్లా కాకుండానండి ఏ పండగ అలంకరణ అక్కడ షాప్స్ ముందండి పెట్టేసి నిజంగా బాగా అనిపించిందండి. షాప్స్ వాళ్ళు ఏ పండక్కి తగ్గట్టు అట్లా అలంకరణ మాల్స్ ముందు చేయడము బాగుందండి. ఇదిగోండి శారీస్ అయితే బాగున్నాయండి. ఏంటో న్యూ మోడల్ అంట. నేను ముట్టుకున్న శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి ఆర్ఎస్ బ్రదర్స్లో. ఇదిగోండి అక్కడ క్రిస్మస్ తాత చూడండి ఒక షాప్ దగ్గర అయితే ఇట్లాగా అందరికీ హాయ్ చెప్తున్నాడండి. క్రిస్మస్ తాత కూడా సరదాగా నేను వీడియో తీస్తుంటే ఆయన కూడా హాయ్ హాయ్ అని చెప్తున్నాడండి. ఇట్లా ఇంకా ఒక షాప్ ఏంటండి, చాలా షాప్స్ అసలు ఒకటి కాదు రెండు కాదు. పట్టు చీరలు ఇదిగోండి పట్టు చీరలు. అంటే ఆల్రెడీ నేను చార్మినార్ షాపింగ్ కూడా చేశానండి. ఇంకా అక్కడ మీకు ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పున్నాను కదండి, అక్కడైతే శారీస్ చాలా తక్కువ రేట్లో వస్తాయని. ఇంకా మామూలుగా ఇంకా చార్మినార్లో కూడా షాపింగ్ చేశాను కానీ ఇంకా అక్కడేం నేను లాగ్ తీయలేదండి, వీడియో తీయలేదు. కిటకిటలాడిపోతుందండి అక్కడ కూడా షాపింగ్ అంతా. అందరూ ఆల్రెడీ మీకు ఒకసారి కోటి చూపించాను, అలాగే మన చార్మినార్ షాపింగ్ కూడా చూపించాను కాబట్టి దిల్సుఖ్ నగర్ నేను కూడా కొత్తగానేనండి షాపింగ్ చేయడము. అంటే వెళ్ళాను. అయితే ఈ 1 గ్రామ్ గోల్డ్ ఇంతకుముందు పెట్టాను చూసారా అండి. 1 గ్రామ్ గోల్డ్ అయితే నాకు అక్కడ చీప్ అండ్ బెస్ట్ చాలా బాగా అనిపించిందండి. ఇంతకుముందు కూడా నేను అక్కడ కొన్ని సెట్స్ తీసుకున్నానండి అక్కడ. కానీ ఇంక ఈసారి బట్టలు కూడా చూద్దాము, అన్నీ ఆఫర్స్ లాగున్నాయి అని చెప్పేసి అని చూసి ఇలాగ ఇప్పుడైతే ప్రజెంట్ ఇదిగోండి ఇట్లాగా మాల్స్ అయితే అన్ని మాల్స్ చుట్టేస్తున్నాము. ఇంకా దీని ఆపోజిట్లోనేనండి, ఈ మాల్స్ ఆపోజిట్లోనే మామూలుగా ఇది కూడా ఉందండి బజార్. మామూలుగా అన్నీ అమ్ముతారు కదండి, చెవులవి అవి ఇదిగో ఆ షాప్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఓపిక ఎక్కడి నుండి వచ్చిందో, ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నీ చూడాలని కుతూహలము మనసులో. చూడండి ఎలా తిరుగుతున్నాము. ఇంకా ఇట్లాగా ఇదిగోండి ఇంకోటి ఏదో శారీ నికేతన్ అంట. ఇట్లా ఇంకా అన్నీ తిరుగుతా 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 తిరుగుతానే ఉన్నామండి షాప్స్లో. చూడండి అసలు అలంకరణ కూడా చూడండి, అసలు ఎంత బాగుందోనండి అలంకరణ. అసలు చూడండి ఏదో ఒక పండగ, ఒక ఊరంతా కలిసి ఒక పండగ చేసుకున్న ఫీలింగ్ అండి. ఇదిగోండి ఇదైతే జేసీ బ్రదర్స్ అంట. ఇదిగోండి ఇంక ఇలాగా తిరుగుతానే ఉన్నాము. ఇది అది అది ఇది అని లేకుండా తిరుగుతున్నాము. ఆఫర్ శారీస్ బయట కూడా పెట్టున్నారండి, చాలా బాగున్నాయండి శారీసు. బయట కూడా అంటే కొంచెం డ్యామేజ్లా అలా ఉన్నాయి కూడా 200 300కి కూడా ఇంకా అట్లా పెట్టారండి బయట కూడా.
చూడండి, ఇదిగోండి మా పాప. ఇంకా మా పిల్లలు అదే అంటారు, షాపింగ్ అంటే ఎక్కడలేని ఓపిక వచ్చేస్తుంది నీకు అనేసి అని. ఇదిగోండి ఎదురుగా అయితే మొత్తము ఇదిగోండి ఎదురుగా మాత్రం ఇంక ఇలాగ అన్నీ దొరుకుతాయండి. ఇంకా చీప్ అండ్ బెస్ట్లో పిల్లల బొమ్మలు, లంగాలు, ఇదంతా కూడా దిల్సుఖ్నగర్ మార్కెటేనండి. చాలాసార్లు వెళ్ళాను కానీ పెద్దగా అయితే ఏం కొనలేదండి. ఈసారి మటుకు కొన్నాను. ఇదిగోండి మాల్స్లో చూసాము, పెద్దగా ఏమీ నచ్చలేదండి. అంటే ఆల్రెడీ చార్మినార్లో పట్టు శారీస్ తీసేసుకున్నానండి. చూపిస్తాను మీకు అవి కూడా. నాకు రెండు, పిల్లలకి చెరొకటి, పెద్ద పాపకి చిన్న పాపకి. ఇంకా ఎందుకు చిన్న పాపతోనే ఎక్కువగా వెళ్తున్నాను షాపింగ్స్ కంటే, పెద్ద పాపకండి 1 ఇయర్ బాబు అండి. అందుకే పెద్దగా ఇంకా ఎక్కువగా తిరగట్లేదండి పాప. 1 ఇయర్ బాబు, ఒక బాబు ఉన్నాడు, మళ్ళీ బాబు చిన్నోడు 1 ఇయర్ అనమాట. ఇదిగోండి ఇదంతా స్ట్రీట్ షాపింగ్ అనమాట దిల్సుఖ్ నగర్లో ఎదురుగా చూడండి. అసలు పండగ అంతా ఒక ఊర్లల్లో జాతరలాగా, ఇంకేమంటారండి, తిరునాల పండగ. అసలు ఇంకా రోల్డ్ గోల్డ్ అయితేనండి చెప్పే అవసరమే లేదు. ఈ 1 గ్రామ్ గోల్డ్ నగలైతే అసలు ఒకటా రెండా అండి, కళ్ళు జిగేలు జిగేలు అంటున్నాయండి. దీనికంటే ముందు పోస్ట్ చేసిన వీడియోలో ఇంకా నేనేం చెప్పలేక ఆ చలికి ఇంకా వీడియోస్ అన్నీ ఫోల్డర్లో ఎక్కువైపోయి ఇంకా అది అలాగే పోస్ట్ చేసా. వాయిస్ కూడా లేదని ఆంటీ పెట్టారు, ఇవ్వలేదండి దానికి వాయిస్ ఓవర్ అయితే. దీనికంటే ముందు పెట్టిన లాక్కి జలుబోటి గొంతు అదోలా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇది మళ్ళీ లోపలికి వెళ్తేనండి అక్కడే దిల్సుఖ్ నగర్లో ఫ్రంట్ సైడ్ మొత్తం బ్రిడ్జ్ కింద ఒక మార్కెట్, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇట్లా లైన్లో గల్లీలో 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 కూడా ఇట్లాగా మార్కెట్ ఉందండి. చూడండి అసలు క్రిస్మస్ వైబ్స్ పండగ, అసలు క్రిస్మస్ ట్రీలు అలంకరణ, ఒకదాని పక్కన ఒక షాపు, అసలు ఇంకా భలే ఆనందంగా అండి. అంటే ఈ పండగ ఆ పండగ అని కాకుండానండి, మాల్స్ ముందు నాకు ఇదే చాలా బాగా నచ్చుద్దండి. ఏ ఫెస్టివల్కి సంబంధించి ఆ ఫెస్టివల్ డెకరేషన్ వేస్తారండి, నాకు చాలా బాగా అనిపిస్తుందండి. అన్ని పండగలు అందరం చేసుకునే పండగలకు సంబంధించి చూడండి అసలు ఈ అలంకరణ చూడండి షాప్ వాళ్ళు. ఇదంతా కూడా దిల్సుఖ్ నగర్ షాపింగేనండి. చూడండి ఎంత అందంగా అలంకరించారో అసలు. ఇదిగోండి చీరలలాగా.
ఇదిగోండి అలంకరణ. అసలు రాబుద్ది అవ్వలేదండి, టైం తెలియలేదు, తిరిగినట్టే లేదు. మేము 6ంటికి వెళ్ళిపోతే ఇంటికి వచ్చేసరికి 11 అయిందండి. మాకైతే తిరిగినట్టే లేదు అసలు. చూడండి. చూడండి. చూడండి, ఇంకా అక్కడి నుంచి మార్కెట్ అంతా తిరిగి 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 ఇంక ఇక్కడ నచ్చక మళ్ళీ షీ నీడ్స్కి వెళ్ళామండి. She needs ఉంది అక్కడ దిల్సుఖ్ నగర్లో, ఒక 3-4 ఉన్నట్టున్నాయండి షీ నీడ్స్కి సంబంధించి. అసలు చూద్దాము, ఎప్పుడు షీ నీడ్స్లో తీసుకోలేదు కదా అని చెప్పేసి అని మాల్స్లో అయితే నేను తీసుకోలేదండి. చార్మినార్లో 2 శారీస్ తీసుకున్నాను. సరే షీ నీడ్స్లో అసలు ఎలా ఉంటాయని వెళ్తే నాకైతే రీజనబుల్ రేటే అనిపించిందండి. నేను ఒక శారీ తీసుకున్నానండి షీ నీడ్లో. అలాగే షీ నీడ్స్లో చిన్న పాపకు కూడా ఒక శారీ తీసుకున్నాను. చూడండి, ఇదంతా అవుట్ సైడ్ మార్కెట్. ఇంకా మనకు అవసరమైన అన్నీ ఉన్నాయండి, యాక్సెసరీస్ ప్రతి ఒక్కటి. ఒక చీర కొన్నామంటే దానికి ఏం అవసరమో ఇంకా అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇంకోండి. ఇంకా ఒకటే తీసుకోవడం, దిగడము, ఎక్కడము, రావడం, ఇంక ఇదే పని అండి. ఆర్ఎస్లో కూడా ఒక శారీ ఏదో తీసుకున్నానండి. అవును.
ఇంకా మరెన్నో విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. జేసీ బ్రదర్స్, మన favourite shopping mall JC brothers లో happy Christmas carnival. JC Brothers.
ఈ శారీ అయితే చార్మినార్లోనే తీసుకున్నానండి నేను. బయట కంటే కాస్త తక్కువలో వస్తుంది కాబట్టి ఈ పట్టు శారీ ఒకటి నేను చార్మినార్లోనే తీసుకోవడం జరిగిందండి. అలాగే ఈ ఎల్లో శారీ కూడా అండి, క్రిస్మస్ది. ఇదేమో ఎల్లో శారీ న్యూ ఇయర్, ఇది కూడా చార్మినారేనండి. ఇదిగోండి, ఈ కనిపించే చిలకపచ్చ శారీ అయితే షీ నీడ్స్లో తీసుకున్నానండి దిల్సుఖ్ నగర్లో. ఈ పక్కనే ఉన్న బ్లూ శారీ మళ్ళీ చార్మినార్లోనేదండి. ఇదిగోండి, ఇది కూడా షీ నీడ్స్లోనే తీసుకున్నాను. అంటే ఇప్పుడు చిన్న పాప కట్టుకున్న శారీ కూడానండి చార్మినార్లోనే తీసుకున్నానండి. ఇదండి.